నమస్కారం, new Prajasakti news channel కి స్వాగతం. ఆలమూరు మండలం స్వర్గీయ వంగవీటి మోహన రంగారావు డెబ్బై ఏడవ జయంతి వేడుకలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండల కేంద్రం ఆలమూరులో గురువారం ఘనంగా నిర్వహించారు. ఆలమూరు మండల కాపు సంఘం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ముందుగా మెయిన్ రోడ్డులోని రంగా విగ్రహానికి మండల కాపు సంఘం అధ్యక్షుడు డాక్టర్ చల్లా ప్రభాకర్ రావుతో పాటు పలువురు నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం భారీ కేక్ ను కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు.
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్.
రంగా అమర్ రహే అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. మోహన్ రంగారావు పేదల తరపున పోరాటాలు చేసి ఎంతో మంది పేదలకు అండగా నిలిచిన ఘనత ఆయనకే దక్కుతుందని పలువురు నాయకులు అన్నారు. అనంతరం ఆలమూరు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. అలాగే సుమారు యాభై మంది రిక్షా కార్మికులకు నూతన వస్త్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు రామానుజులు, శేషగిరిరావు, చల్లా నానాజీ, చల్లా భూషణం, చల్లా వెంకటేశ్వరరావు, సిరిగినేడి పట్టాభి, ఎలుగుబంట్ల సాయి, ఎలుగుబంట్ల చంటి, ఎలుగుబంట్ల బూరయ్య, డిపి రావు, ఎలుగుబంట్ల శ్రీనివాస్, మార్గాని సెంథిల్ కుమార్, గంగుల బాబీ, ఆచంట సాయి, చూపుల దొర యూత్, పైడికొండల బాబీ యూత్ అధిక సంఖ్యలో కాపు సంఘ నాయకులు పాల్గొన్నారు.
యాభై రూపాయలు
నానాజీ, వెంకటేశ్వర దారా పట్టాభి రాంబాబు
చాలు
డిపి
చాలు.
అయ్యారు ఒరేలా కొట్టు వీటితోటి మంచి ఫోటో తీయించాలి. రే
అన్నయ్య వెళ్ళరా
అలా చూడు రాంబాబు, ఇదే నీకు
వెంకన్న వెంకన్న
రా శాస అలా చూడరా. ఎలాగంటారా బాబీ ఇద్దరు చెప్పరండి, రండి వెళ్ళండి. అది ఒరేయ్ ఎలా పక్క ఉండండి రా సీఎం.
బాబీ రే
అగా శాస గారు అలా చేయండి మీరు. బాబీ పట్టుకుంటారు యూత్.
ఎలా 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 ఎలా
ఎలా వచ్చి సీను నా పక్క
ఎలా వచ్చింది?
అగా యూత్ బాడీలే చూడు. ప్రసాద్ ఎలా రా?
ఈరోజు డెబ్బై ఏడవ జయంతిని పురస్కరించుకుని ఈరోజు వంగవీటి మోహన్ రంగా జయంతి సందర్భంగా రథవీధి రోడ్డుని ఉన్నటువంటి మా వంగవీటి మోహన్ రంగా గారి జయంతిని పురస్కరించుకుని ఇక్కడ క్యాస్ట్ వేజ్ ఏది లేకుండా కుల మతాలకు అతీతంగా బడుగు బలహీన వర్గాలు అన్ని నుంచి కూడా ఇవాళ ఇక్కడ నివాళులు అర్పించడానికి రావటం జరిగింది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వీసేసినటువంటి మా కాపు సంఘం గౌరవాధ్యక్షులు రామాంజన శేషగిరి గారు మాజీ జడ్పీటీసీ, అలాగే మా కాపు సంఘం అధ్యక్షులు చల్లా నానాజీ గారికి, అలాగే సెక్రటరీ సిరిగినేటి పట్టాభి గారికి, అలాగే మా సెక్రటరీ సాయిబాబు గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి ఏడవ వార్డు నెంబర్ గారు అయినటువంటి చల్లా వెంకటేశ్వరరావు గారికి, అలాగే మా ఏడవ ఎనిమిదవ వార్డు ఎలుగుబంటి బోరయ్య గారికి, అలాగే సంటి గారికి, అలాగే వైస్ ప్రెసిడెంట్ అటువంటి చల్లా లక్ష్మీభూషణ్ గారికి, అలాగే ఎలుగుబంటి సాయిబాబు గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని అంతా ముందుకు నడిపించినటువంటి మా కలెక్టర్ గారికి, కలెక్టర్ గారు అంటే నేను శ్రీ గారికి, అలాగే మన వెంకన్న గారికి, అలాగే పేరు పేరున కొన్ని పేర్లు మర్చిపోతే ఏమనుకోవద్దు, అందరికీ కూడా ఇక్కడికి వచ్చి కార్యక్రమం జయప్రదం చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు మన వంగవీటి మోహన్ రంగా అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. అలాగే వంగవీటి మోహన్ రంగా చేసిన ఆశయాలన్నీ చాలా బాగా చేశారు. అప్పట్లో విజయవాడలో ఏదైనా ఎవరికన్నా చిన్న సమస్య వచ్చిందంటే మన పక్క నుంచి వెళ్ళి ఎవరన్నా ఇదండి సమస్య అంటే ఆ సమస్యని ట్వంటీ ఫోర్ అవర్స్లో చక్కబెట్టి పంపించినటువంటి వ్యక్తి మన వంగవీటి మోహన్ రంగా గారు అని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ ఈరోజు మన వారంతా కూడా వంగవీటి మోహన్ రంగా గారి ఆశయాల్లో ముందుకు నడుస్తారని చెప్పేసి మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. అలాగే వంగవీటి మోహన్ రంగా గారి దగ్గర ఉండేది కుల మతాలకు అతీతంగా ఆయన ప్రతి బడుగు బలహీన వర్గాలందరినీ ప్రేమించే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది మన వంగవీటి మోహన్ రంగా గారు అని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటున్నా.